నాకేదో కొత్త ప్రపంచానికి పోతున్నట్టు అనిపిస్తుంది. ఇదేం బాహుబలి మూవీ సెట్ కాదు. మనం ఇప్పుడు ఆక్సిజన్ లేని చోటు అంటే భూమి లోపలికి వెళ్తున్నాం. ఈ బొర్ర గుహలు అయితే అసలే కావు. ఇది రంగనాయక సాగర్ పంప్ హౌస్. సముద్రం అంతా సాగర్కి నీటిని అందించాలంటే అది మామూలు విషయం కాదు కదా. మనం ఇప్పుడు సొరంగం లోపల ఉన్నాం. పంప్ హౌస్ చేసే ముఖ్యమైన పని ఏంటంటే ఒక భారీ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తుంది. కింద ఉన్న గోదావరి నీళ్లను మన్నేరు రిజర్వాయర్ దగ్గర తీసుకొని భూమి గురుత్వాకర్షణ శక్తికి చుక్కలు చూపిస్తూ వాటిని బలవంతంగా కొండపైకి ఎక్కించి ఇక వెళ్ళండి, రైతులకు హెల్ప్ చేయండి అని ఆర్డర్ ఇస్తుంది. ఇక్కడ ఉన్న ఈ మిషన్ వాటర్ లెవెల్ ఎంత ఉన్నాయని తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క మిషన్ చూస్తుంటే మన ఇల్లంత పెద్ద మిషన్స్ ఉన్నాయన్నమాట. మోటార్స్. ఇది ఒక్క మోటార్ మన ఇంట్లో ఉంటే చాలు, మన ఇల్లు కూడా గోదావరి లెక్క అయిపోతుంది. అంత పెద్ద మోటార్ ఇది. మోటార్స్ అన్ని యూజ్ చేసి రంగనాయక సాగర్కి వాటర్ అందించడానికి 3 డేస్ టైం మాత్రమే పడుతుంది. సముద్రం అంతా సాగర్ నింపడానికి 3 డేస్ టైం పడుతుందంటే అంత ఈజీ కాదు కదా. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో ఎట్లా అవుతుందో. ఇదంతా ఒక మిరాకిల్ లాగా అనిపిస్తుంది.